నమస్తే, నేను సంతోష్. Welcome to focus. మహాకుంభమేళాలో మరో పుణ్యఘట్టం మాఘ పూర్ణిమ వేళ ఐదో అమృత స్నానం. మాఘ పూర్ణిమ విశిష్టత ఏంటి? ఎందుకింత ప్రత్యేకం? త్రివేణి సంగమానికి కోట్లాది మంది తరలివచ్చే అవకాశం ఉందా? ప్రయాగ్రాజ్లో నయా ఆంక్షలేంటి? నెల రోజులైంది, మరో రెండు వారాల్లో ముగియబోతోంది. అయినా మహాకుంభమేళాకు రికార్డు స్థాయిలో భక్తులు పోటెత్తుతున్నారు. మాఘ పూర్ణిమ వేళ ఐదో అమృత స్నానం జరుగుతోంది. కోటి మందికి పైగా భక్తులు వస్తారని అంచనా. క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా చేయబోతోంది యూపీ ప్రభుత్వం? ప్రయాగ్రాజ్లో సరికొత్త ఆంక్షలు ఏంటి?
మహాకుంభమేళాలో మరో పుణ్యఘట్టం మాఘపూర్ణిమ వేళ ఐదో అమృత స్నానం. త్రివేణి సంగమంలో ఇసుకేస్తే రాలనంత జనం. ఇంతకు మించిన పుణ్యఘడియలు లేవా? మాఘపూర్ణిమ విశిష్టత ఏంటి? ఎందుకింత ప్రత్యేకం? క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంది? ప్రయాగ్రాజ్లో నయా ఆంక్షలేంటి? మహాకుంభమేళా మొదలై ముప్పై రోజులైంది. ఇప్పటిదాకా నలభై ఐదు కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు చేశారు. మిగిలింది మరో పద్నాలుగు రోజులే. పుణ్యఘట్టాలు రెండే రెండు. ఇవాళ మాఘపూర్ణిమ, ఈ నెల ఇరవై ఆరున శివరాత్రి. మాఘపూర్ణిమతో పాటు ఇంకొన్ని రోజుల్లో కుంభమేళా ముగుస్తుండటంతో ప్రయాగ్రాజ్కు కోట్లాది మంది భక్తులు తరలివస్తున్నారు. త్రివేణి సంగమంలో ఎప్పుడూ ఇసుకేస్తే రాలనంత మంది ఉంటున్నారు. మౌని అమావాస్య రోజు తొక్కిసలాట ఘటనల ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంది. ప్రయాగ్రాజ్లోకి వాహనాలు ప్రవేశించకుండా ఆంక్షలు విధించింది. ప్రత్యేకమైన ట్రాఫిక్ ప్రణాళికను అమలు చేస్తోంది. సెక్యూరిటీని టైట్ చేసింది. రెండు మూడు రోజులుగా మహాకుంభమేళాకు వెళ్లే రహదారులు వాహనాలతో కిటకిటలాడిపోతున్నాయి. అనేక ప్రాంతాల్లో ప్రజలు ముప్పై గంటలకు పైగా ట్రాఫిక్ జామ్లలో చిక్కుకుపోయారు. సరిగ్గా ఈ సమయంలోనే మాఘపౌర్ణమి పుణ్యస్నానాలు రావడంతో మహాకుంభమేళాకు యాత్రికుల తాకిడి, ట్రాఫిక్ జామ్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఒక్కరోజే కోటి మందికి పైగా పుణ్యస్నానాలు చేస్తారని అంచనా. దీంతో నిన్న ఉదయం నాలుగు గంటల నుంచి రేపటి వరకు మొత్తం కుంభమేళా ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు మరో యాభై రెండు మంది కొత్త అధికారుల్ని, అదనపు బలగాల్ని ఏర్పాటు చేసింది యూపీ సర్కార్. ఐదో అమృత స్నానాన్ని జయప్రదం చేసేందుకు భక్తులంతా సహకరించాలని విజ్ఞప్తి చేసింది. వందల కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ క్రమబద్ధీకరించారు. దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు ట్రాఫిక్లోనే నిలిచిపోయిన భక్తులు ఎట్టకేలకు ఘాట్స్కు చేరుకున్నారు. మహాకుంభమేళాలో అమృత్ స్నానం ఆచరించడం అత్యంత పవిత్రమైనది. మకర సంక్రాంతి తొలి అమృత్ స్నాన పర్వదినం. దీని తర్వాత మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘపూర్ణిమ, మహాశివరాత్రి ఈ పుణ్యఘడియల్లో తప్పనిసరిగా త్రివేణి సంగమ స్నానం చేయాలంటూ పురాణాల్లో ఉంది. అందుకే లక్షలాది మంది భక్తులు సంగం నోస్కు చేరుకుంటున్నారు. ఇవాళ ఒక్కరోజు గడిస్తే తిరిగి రద్దీ ఎక్కువగా ఉండేది శివరాత్రి నాడు మాత్రమే. అందుకే అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. ఎలాంటి పుకార్లు నమ్మొద్దని, స్నానాలు చేసే ప్రాంతాల దగ్గర తొందరపడొద్దని సూచించింది.
ఈ ఐదో అమృత స్నానం కోసం భక్తులు దేశ విదేశాల నుంచి త్రివేణి సంగమానికి తరలివస్తున్నారు. ఈ కారణంగా prayagraj చుట్టుపక్కల రెండు రోజుల ముందు నుంచే వేల కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. ట్రాఫిక్ జామ్ కావడంతో ఎటు వెళ్లలేని పరిస్థితిలో ప్రయాణికులు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి. అమృత స్నానం మరీ ప్రత్యేకం కావడంతో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. మౌని అమావాస్య సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనను దృష్టిలో ఉంచుకుని ఈసారి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఈసారి అలాంటి ప్రమాదాలకు తావు లేకుండా భక్తుల భద్రత కోసం తగిన సన్నాహాలు చేసింది. పెద్ద ఎత్తున భక్తులు త్రివేణి సంగమానికి వచ్చే అవకాశం ఉన్నందున సీఎం యోగి ఆదిత్యనాథ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జనసమూహ నియంత్రణ, ట్రాఫిక్ నిర్వహణ, పార్కింగ్ ఏర్పాట్లపై నిరంతరం నిఘా ఉంచాలని పరిపాలన, పోలీస్ అధికారులకు సూచనలిచ్చారు. భక్తులు పార్కింగ్ స్థలం నుంచి కుంభమేళా ప్రాంతానికి సులభంగా చేరుకునేలా షటిల్ బస్సుల సంఖ్యను పెంచారు. జనసమూహ ఒత్తిడిని నియంత్రించడానికి ఎక్కడికక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. prayagraj, దాని పరిసర జిల్లాల్లో వాహనాలు కిలోమీటర్ల పొడవునా నిలిచిపోకుండా ట్రాఫిక్ వ్యవస్థను మెరుగ్గా నిర్వహించాలని సీఎం యోగి అధికారుల్ని ఆదేశించారు. prayagraj సరిహద్దులో నిర్మించిన పార్కింగ్ స్థలాలను సక్రమంగా ఉపయోగించుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ అనధికార వాహనాలు కుంభమేళా ప్రాంగణంలోకి ప్రవేశించకూడదని సూచించారు. పిల్లలు, వృద్ధులు, మహిళల్ని జాగ్రత్తగా చూసుకోవాలని కూడా యోగి అధికారులను ఆదేశించారు. మహాకుంభమేళాలో త్రివేణి సంగమం దగ్గర భక్తులు పరిశుభ్రమైన వాతావరణంలో పుణ్యస్నానం చేయగలిగేలా నిరంతరం పర్యవేక్షిస్తోంది యూపీ ప్రభుత్వం. దీంతో పోలీస్ పెట్రోలింగ్ పెంచారు. క్రేన్లు, అంబులెన్సుల సంఖ్యను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. mahakumbh మార్గంలో ట్రాఫిక్ ఎక్కడా ఆగకూడదు. పార్కింగ్ స్థలాలను సక్రమంగా నిర్వహించాలి. ప్రయాగ్రాజ్కు భక్తులు అన్ని దిశల నుంచి వస్తున్నందున రోడ్లపై వాహనాల క్యూలు ఉండకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా చూడాలి. మాఘపూర్ణిమ నాడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. వసంత పంచమి నాడు అమలు చేసిన వ్యవస్థలను తిరిగి అమలు చేయాలి. పిల్లలు, వృద్ధులు, మహిళల భద్రత విషయంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పార్కింగ్ ప్రాంతం నుంచి కుంభమేళా ప్రాంగణానికి షటిల్ బస్సుల సంఖ్యను పెంచాలి. అనుమతి లేకుండా ఏ వాహనాన్ని కూడా కుంభమేళా జరిగే ప్రాంగణంలోకి అనుమతించకూడదు. ప్రతి భక్తుడిని వారి ఇంటికి సురక్షితంగా చేర్చడం అనేది అధికారుల బాధ్యత. mahakumbh ప్రాంతం పరిశుభ్రంగా ఉండాలి. ఉత్సవం జరుగుతున్న ప్రాంతాలన్నింటినీ క్రమం తప్పకుండా శుభ్రం చేయించాలని సీఎం యోగి అధికారులకు సూచించారు. prayagraj కానుకుని ఉన్న జిల్లాల అధికారులు ఇక్కడి అధికారులతో నిరంతరం టచ్లో ఉండాలి. వాహనాల కదలికలను పరస్పర సమన్వయంతో పర్యవేక్షిస్తూ ఉండాలని యోగి ఆదేశించారు. ప్రయాగ్రాజ్లోని ఏ రైల్వే స్టేషన్లోనూ అధిక జనసమూహం గుమికూడకుండా చూసుకోవాలి. స్పెషల్ రైళ్లు, అదనపు బస్సుల్ని నడపాలని సీఎం సంబంధిత అధికారులకు సూచించారు. ఇక నో వెహికల్ జోన్గా ప్రకటించడంతో సంగమం నడక మార్గంలో చేరుకోవాలి. భక్తులు జీటీ జవహర్ మార్గ్ నుంచి త్రివేణి సంగమానికి చేరుకోవచ్చు. ఈ నడక మార్గంలో భక్తులు ఖాళీ ర్యాంప్, సంగమం అప్పర్ రోడ్ ద్వారా త్రివేణి సంగమానికి రావాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. సంగమం ప్రాంతం నుంచి అక్షయవత్ మార్గ్ మీదుగా తిరుగు మార్గంలో నడిచి వెళ్లాల్సి ఉంటుంది.
మాఘ పూర్ణిమ వేళ త్రివేణి సంగమంలో పుణ్యస్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు లక్షలాది మంది prayagraj వస్తున్నారు. ఇంతకీ మాఘ పూర్ణిమ ప్రత్యేకత ఏంటి? మహాకుంభమేళాలో మాఘ రాజస్నానానికి ఉన్న విశిష్టత ఏంటి? పురాణాలు ఏం చెబుతున్నాయి?
మాఘ పూర్ణిమ మంగళవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమైంది. ఇవాళ రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా అంటారు. అన్ని పౌర్ణమిలలోకెల్లా ఈ పౌర్ణమి చాలా విశిష్టమైనది. మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. దేవతలు తమ సర్వశక్తులను, తేజస్సును మాఘమాసంలో జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘస్నానం చాలా మంచిది. మహాకుంభమేళా సమయంలోనైతే ఇది మరీ ప్రత్యేకమైనది. పన్నెండు మాసాల్లో ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి అయితే మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. హిందూ సాంప్రదాయం ప్రకారం మాఘమాసంలో వచ్చే మాఘ పూర్ణిమకు విశిష్ట ప్రాధాన్యత ఉంది. మాఘంలో అగము అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మా అంటే పోగొట్టేది అని అర్థం. మా ప్లస్ ఆగం, మాఘం అంటే పాపాల్ని పోగొట్టేది అని అంటారు. చాంద్రమానం ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు మఖ నక్షత్రంతో కూడి ఉండే మాసం కావడంతో ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవి జననం జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు మాఘ పౌర్ణమి రోజు స్వయంగా గంగయందు నివసిస్తాడని అంటున్నాయి. దీంతో ప్రతి ఒక్కరూ ఈరోజు పుణ్యనదులు, సముద్రంలో స్నానం చేస్తారు. శ్రీమన్నారాయణుడిని, సూర్య భగవానుడిని, గంగానదిని స్మరించి తర్పణాలు వదిలిన వారికి పుణ్యం కలుగుతుందని మాఘపురాణం చెబుతోంది. మాఘ పూర్ణిమ రోజు సూర్యోదయానికి ముందు సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం స్నానం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుందంటారు. నదీ స్నానం అనంతరం దోసిలిలోకి నదీ జలాలను తీసుకుని సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయాలి. ఇలా మాఘస్నానం చేసిన తర్వాత పితృతర్పణాది నిత్యకర్మలు పూర్తి చేసుకుని ఇష్టదైవాన్ని ఆరాధించాలని పండితులు చెబుతారు. ఇవాళ విష్ణువు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. మాఘ పౌర్ణిమ రోజు చేసే దానాలకు కోటి రెట్ల అధిక ఫలం ఉంటుందని శాస్త్రవచనం. ఈరోజు నూతన వస్త్రాలు, కంబళ్ళు, పాదరక్షలు, గొడుగు, తైలము, నెయ్యి, తిలపూర్ణ ఘటము, బంగారము, అన్నం దానం చేస్తే మహాపుణ్యఫలం లభిస్తుంది. చేయగలిగే శక్తి, అవకాశం ఉన్నవారు నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం కలుగుతుందంటారు. మాఘపూర్ణిమ నాడు తిలపాత్ర దానం చేయడం ఎంతో మంచిది. ఈరోజు చేసే దానాల వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, ఆయురారోగ్యాలు సమకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి.
ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతోంది. మాఘమాసంలో నదీ స్నానం చేయాలని శాస్త్రం చెబుతోంది. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తే ఇటు మాఘస్నానం, అటు మహాకుంభమేళా స్నానఫలం కూడా దక్కుతుంది. ఎప్పుడో కానీ దొరకని ఇలాంటి అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు లక్షలాది మంది త్రివేణి సంగమానికి పోటెత్తారు. నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలుచుని కనీసం నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చేయాలి. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. చంద్రుడు తన కిరణాలలోని అమృతత్వాన్ని, ఔషధ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి ముందే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారంటారు. గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి మూడు రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందుతారని చెబుతారు. చివరి మూడు స్నానాలను అంత్యపుష్కరణి స్నానాలు అంటారు. ఈరోజు పవిత్ర గంగానదిలో స్నానం చేసి దాతృత్వం చేయడం ద్వారా మోక్షం పొందుతారని అంటారు. మాఘపూర్ణిమ రోజున కాశీ, ప్రయాగ్రాజ్, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. హిందూ విశ్వాసం ప్రకారం విష్ణువు ప్రధానంగా మాఘపూర్ణిమ రోజున గంగా స్నానం చేయడం పట్ల అదృష్టం, సంపద, మోక్షాన్ని ఇస్తాడని ప్రతీతి. సంగమ స్థానాలలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుందట. గంగానదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం వస్తుందట. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా నూరు రెట్ల అధిక ఫలం కలుగుతుందంటారు.
ఈ నెల ఇరవై ఆరున శివరాత్రి నాడు మహాకుంభమేళా ముగుస్తుంది. అదే రోజు చివరి అమృత స్నానం ఉంటుంది. ఇప్పటిదాకా నలభై ఐదు కోట్ల మంది పుణ్యస్నానాలు చేశారని యూపీ ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. మిగిలిన ఈ పద్నాలుగు రోజుల్లో మరో ఐదు కోట్ల మంది రావచ్చని అంచనా వేస్తోంది. ఈసారి రికార్డు స్థాయిలో భక్తుల సంఖ్య యాభై కోట్లు దాటే ఛాన్స్ ఉందా? ముగింపునకు వస్తున్న భక్తుల సంఖ్య అంతకంతకు ఎందుకు పెరుగుతోంది? దీనికి కారణాలేంటి?
కుంభమేళా పూర్తి కావస్తోంది. మిగిలిన పద్నాలుగు రోజుల్లో మాఘపూర్ణమి, మహాశివరాత్రి అత్యంత ప్రత్యేకం. ఈ సమయంలో త్రివేణి సంగమంలో స్నానమాచరించే భక్తుల సంఖ్య భారీగా ఉంటుంది. ఇప్పటికే మౌని అమావాస్య రోజు భక్తుల రద్దీ కారణంగా తొక్కిసలాట జరిగింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నారు యూపీ అధికారులు. మంగళవారం నుంచి కుంభమేళా ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా మార్చేశారు. గత వీకెండ్లో జబల్పూర్ ప్రయాగ్రాజ్ మార్గంలో జాతీయ రహదారిపై సుమారు మూడు వందల కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఈ ఘటన ప్రపంచంలోనే అతి పొడవైన ట్రాఫిక్ జామ్గా నిలిచింది.
గత ఆదివారం నుంచి భక్తుల రద్దీ పెరిగింది. మాఘపూర్ణిమతో ప్రస్తుతం భక్తుల వాహనాలతో రోడ్లు నిండిపోయాయి. ప్రయాగ్రాజ్కు వెళ్లే దారులన్నీ వాహనాలతో కిక్కిరిసిపోయాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోతోంది. ఇలా ప్రయాగ్రాజ్లో భక్తుల రద్దీ పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయిన వారు ముందుకు సాగలేక, వెనక్కి వెళ్లలేక ఇబ్బంది పడుతున్నారు. వాహనాల్లో గంటల తరబడి ఎదురు చూస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత రెండు మూడు రోజులుగా ఇదే పరిస్థితి ఉంది. పోలీసులు, ఇతర అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేయాలని దేశ విదేశాల నుంచి వస్తున్న భక్తులకు ట్రాఫిక్ సమస్య చికాకు పెడుతోంది. వాహనాలన్నీ నత్తనడకన కదులుతూ ఉన్నాయి. కట్నీ నుంచి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ బోర్డర్ దగ్గర వేలాది వాహనాలు ట్రాఫిక్లో చిక్కుకుంటున్నాయి. గంట పట్టే ప్రయాణం ప్రస్తుత పరిస్థితుల్లో పది నుంచి పన్నెండు గంటలు పట్టేస్తోందని ప్రయాణికులు వాపోతున్నారు. ఎంత కంట్రోల్ చేసినా మళ్లీ మళ్లీ అదే సమస్య తలెత్తుతోంది. వీకెండ్ ట్రాఫిక్ కంట్రోల్ అయ్యేలోపే మాఘ పూర్ణిమతో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. దీంతో ఈ వారం ట్రాఫిక్ ట్రబుల్స్ తప్పేలా లేవు. ఇవాళ మాఘపౌర్ణమి పుణ్యస్నానాలకు ఓ రేంజ్లో భక్తులు తరలి వస్తున్నారు. వీకెండ్ ట్రాఫిక్ ఎఫెక్ట్ను దృష్టిలో పెట్టుకుని స్వయంగా సీఎం యోగి రంగంలోకి దిగి పలు కీలక సూచనలు చేశారు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా కంట్రోల్ చేయాలని ఆదేశించారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆయన పోలీసులు, అధికారులతో సమావేశమయ్యారు. వాహనాల రద్దీని నియంత్రించే చర్యలు చేపట్టాలని సూచించారు. పార్కింగ్ ప్రాంతాలను సమర్థవంతంగా వినియోగించుకోవాలని ఆదేశించారు. భక్తులు సులభంగా స్నానం చేసేందుకు మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మొత్తం మేళా ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. అదే రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత నుంచి prayagraj నగరంలోనూ నో వెహికల్ జోన్ అమల్లో ఉంది. అత్యవసర సేవలకు మాత్రమే అనుమతిస్తారు. ఈ ఆంక్షలు మాఘపూర్ణిమ భక్తుల రద్దీ తగ్గే వరకు అమల్లో ఉంటాయి. ఇక మొత్తం నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు నలభై కోట్ల నుంచి నలభై ఐదు కోట్ల మంది భక్తులు హాజరవుతారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసింది. కానీ ఈ అంచనాలకు మించి మహాకుంభమేళా ప్రారంభమైన ఇరవై ఆరు రోజుల్లోనే ఈ సంఖ్య నలభై కోట్లు దాటింది. ఆ తర్వాత నాలుగు రోజుల్లో ఈ సంఖ్య నలభై ఐదు కోట్లకు చేరిందని యూపీ సర్కార్ లెక్కలు చెబుతున్నాయి. ఈ నెల ఇరవై ఆరుతో ముగియనున్న కుంభమేళాకు మరో ఐదు కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా కుంభమేళాకు వచ్చే భక్తుల సంఖ్య యాభై కోట్లు దాటే సూచనలు కనిపిస్తున్నాయని యూపీ అధికార వర్గాలంటున్నాయి. ఈ మహాకుంభమేళాకు మన దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా చాలామంది వచ్చి పుణ్యస్నానాలు చేస్తున్నారు. నిత్యం సరాసరి నలభై లక్షల మంది త్రివేణి సంగమంలో స్నానాలు చేస్తున్నారు. మకర సంక్రాంతి రోజే మూడున్నర కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు చేశారు. పుష్య పూర్ణిమ రోజు కోటి డెబ్బై లక్షల మంది త్రివేణి సంగమంలో స్నానం చేశారు. జనవరి ముప్పై, ఫిబ్రవరి ఒకటిన రెండు కోట్ల మంది మహాకుంభమేళాకు చేరుకున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల ఐదున త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారు. అంతకుముందు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా మహాకుంభమేళాలో స్నానం ఆచరించారు. ఈ నెల పదిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహాకుంభమేళాకు వచ్చారు. ఇలా ఎందరో ప్రముఖులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు.
కుంభమేళాలో ఇప్పటికే నాలుగు రాజస్నానాలు పూర్తయ్యాయి. ఐదో రాజస్నానం ఇవాళ జరుగుతోంది. కోట్లాది మంది భక్తులు స్నానాలు ఆచరించడానికి వస్తున్నారు. మాఘపూర్ణిమ తర్వాత మరో రాజస్నానాన్ని మహాశివరాత్రి నాడు చేస్తారు. శివరాత్రితోనే కుంభమేళా పూర్తవుతుంది. జీవితంలో ఈ అవకాశం మళ్లీ రాదు. ఎందుకంటే నూట నలభై నాలుగేళ్ల తర్వాత కానీ మళ్లీ ఈ మహాకుంభమేళా జరగదు. అప్పటి వరకు ఈ జనరేషన్ ఉండదు. అందువల్లే ఈ అరుదైన అవకాశాన్ని ఇప్పుడే సద్వినియోగం చేసుకోవాలని దేశంలోని లక్షలాది మంది ప్రజలు కోరుకుంటున్నారు. ఫలితంగా కుంభమేళాకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ భక్తుల రద్దీ పెరుగుతోంది. ఇంకా మహాకుంభమేళా ముగిసేందుకు పద్నాలుగు రోజుల సమయం ఉంది. ఈ సంఖ్య మరింత పెరుగుతుందని అధికారులు అంచనాలు వేస్తున్నారు. భక్తుల రద్దీ చూస్తుంటే ఈసారి మహాకుంభమేళాలో యాభై కోట్ల మందికి పైగా భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించి రికార్డు సృష్టించే ఛాన్స్ ఉంది.